ఓం గంగాడపత ఏన్మ ఆయన సరస్వతి శ్రీమాత్రేన్మ క్రీం క్రీం మహాకాళికాయన్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామ ఓం నమ శివాయ శివాయ గురువేణ క్రీం క్రీం మహాకాళికాయన్మ క్రీం కృష్ణాయు గోవిందాయ్ గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషేనమ్రామ్ దత్తాత్రేయమ్మ జై గురు దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మేశాతి ద్వాదశ రాశుల వాళ్ళకి ధనియోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాసుల్లో మారడం వల్ల ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్రవ భగవానుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విడి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపుబోతున్నాయి ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్యా గ్రహస్థితి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా రాశిలో ప్రవేశం చేసి ధనసరాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవనుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదవ తారీఖులో అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడ అంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఈ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరియు కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుచుమార్గంలో అంతా కూడా కయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధనయోగాలు ఇస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా చేయడం జరుగుతుంది శ్రీమాతీర్మ కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలు కొత్త సంవత్సర ఫలితాలు అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా నూతన సంవత్సరంలో మీకంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా కర్కాటక రాశి జాతకులకి ఎటువంటి లాభాలు కనిపిస్తున్నారు ఎటువంటి ధనయోగాలు అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఏం పరిష్కారం చేయాలి అని చెప్పేసి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్కాటక రాశి అధిపతి అయిన చంద్రభగంతా కూడా యోగకరంగా మారబోతున్నారు మీకంతా కూడా ప్రధానంగా చంద్రబలము బృహస్పతి బలం అంతా కూడా చేకూరుస్తుంది తద్వారా మీకంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేయాలి ప్రధానంగా శనిశ్వరుడు ప్రీతికరంగా మీరు హోమాది కార్యక్రమాలు ఆచరించాలి సప్తమాధిపతి యోగకరంగా ఉండాలి మీకంతా కూడా జన్మ జాతకంలో బాగుండాలి గోచార చక్రంలో కూడా బాగుండాలి ప్రధానంగా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధనతో భాగంగా జప హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతో ఆచరించడం తెల్ల ఆవాలతోటి మరియు తోకమిర్యాలతోటి అంతా కూడా విప్పపులతోటి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మూలమంత్ర జపాలతోటి హోమాది కార్యక్రమాలు చేయించడం వల్ల మీకంతా కూడా జాతకరీత్యా ఉన్న బృహస్పతి గ్రహ దోషుని నివారణ కలుగుతుంది ధనయోగాలు కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధన విశేషంగా చేయాలి దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కాలవైరు శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకు శత్రువాదాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి శత్రుభయాల నుంచి నాశనం కలుగుతుంది శత్రు పీడ నుంచి భయ నివారణ అవుతుంది ప్రధానంగా చూసుకుంటే శత్రుభయాలు కానీ శత్రు పీడ నుంచి కానీ అంతా కూడా నివారణ కలుగుతుంది ఎవరైనా కానీ మీకు మంచి చేకూర్చే వాళ్ళే ఉంటారు మీకు అంతా కూడా స్నేహితులుగా మారడం జరుగుతుంది శత్రులంతా కూడా మిత్రులుగా మారడం జరుగుతుంది మీకంతా కూడా జూన్ నుంచి ఆగస్టు దాకా రాజ్యోగం ఇస్తుంది ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వరకు మీకు అంతా కూడా రాశిలో బృహస్పతి సంచారం ఎప్పుడైతే జరుగుతుందో ఉచ్చ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత జరుగుతుంది కొత్త సంవత్సరంలో మీకంతా కూడా రాజయోగం శించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధన శనగలు నివేదన చేసి శనగలు శనగలను అంతా కూడా వితరణ చేయడం శనగల్ని దానం చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక పశుభ్రంగా వస్త్రాన్ని అంతా కూడా దానం చేస్తూ ఉంటారు అరటి పళ్ళను దానం చేయడం వల్ల విశేషమైన కొన్ని ఫలితం లభిస్తుంది మామిడి పళ్ళనంతా కూడా మీరు విశేషంగా దానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ధనయోగాలు కలిసి రావడానికి కొత్త సంవత్సరంలో అంతా కూడా విశేషమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా పుణ్యక్షేత్రాల దర్శనాలు దత్తాత్రేయ పుణ్యక్షేత్రాల దర్శనాలు చేసుకోండి మరియు కాలబైరవ స్వామి ప్రీతికరంగా జపమాది కార్యక్రమాలు ఆచరించండి తద్వారా అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించడం చరిత్రని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలిఫలితంది ఈ యొక్క దేవి కడ్మాల స్తోత్రం తోటి కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల ధనయోగం సిద్ధిస్తుంది దేవి భాగవతాన్ని పారణం చేయించండి బ్రాహ్మణత్వం తోటి మీ ఇంట్లో కాని దేవాలయ ప్రాంగణంలో కానీ శాంతి హుమాతి కార్యక్రమంలో భాగంగా దేవి భాగవతాన్ని పారణం చేయించడం వల్ల మీకంతా కూడా కష్టాలను ఇచ్చి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి రవి భగవానుడికి శనీశ్వరుడికి జపహోమాది కార్యక్రమాలు చేయించడం వల్ల జాతకరీత్యా ఉన్న సర్వ ప్రతిబంధకాలంతా కూడా నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి లాభాలు కలిగిస్తాయి మరియు ఆగస్టు తర్వాత నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకి కూడా మంచి లాభాలు గణించడానికి జూన్ నుంచి ఆగస్టు దాకా విపరీత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ధన యోగం అంతా కూడా సిద్ధించడానికి రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ధన ప్రాప్తి విశేషంగా లభించడానికి మే నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా మారబోతున్నారు రవి భగవాడు అంతా కూడా యోగకరంగా మారబోతున్నారు చంద్రభగవాడు అంతా కూడా బలాన్ని చేకరుస్తున్నారు తద్వారా అతి అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించాలి రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఆవనేత దీపారాధన తరచుడుగా ఉండడం అక్కడ కగ్మాల స్తోత్రాన్ని చదువుకోవడం చిమిలిని నివేదన అంతా కూడా నివేదన చేసి అక్కడ చీమలకి ఆహారంగా పెడుతూ ఉండడం వల్ల అప్పుల వాదల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ విశేషంగా ఆచరించాలి నవగ్రహాలకు ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడం విశేషమైన ద్రవ్యాలతోటి శ్రీ సూక్త విధానంగా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల ధనియోగాలు సిద్ధి ఇస్తాయి ప్రతినిత్యం కూడా కవితా సహస్రనామంలో భాగంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా కారణం ఆచరించండి తద్వారా అధికంగా దీర్ఘ యోగం సిద్ధిస్తుంది సకల సౌభాగ్యాలు లభించడానికి అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతీను మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిచ్చం కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటారో విశేషంగా మీకు అంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది యోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కాని యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్గం మాత్రమే చెప్తూ ఉంటాం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది రాశుల వలకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజ్యోగం సిద్ధించడానికి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేసుకొని గోచారిత్య గ్రహాలు యోగ రంగా ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది విశేషంగా బీదవాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్యప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధనప్రాప్తి కలగాలంటే ప్రతినిత్యం కూడా లక్ష్మికి వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపారస్థంలో కానీ మీ గృహంలో కానీ దేవాలయ ప్రాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీమాత్రే